Hi friends, welcome back to Shailu vlogs. ఇక రాబోయే కథలు ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక రాబోయే కథలో అయితే ఇక మహేంద్రకి శైలేంద్ర అయితే కాల్ చేస్తాడు. మా అన్నకితో ఇంపార్టెంట్ మ్యాటర్ అయితే మాట్లాడాలి, రమ్మని అయితే అడుగుతూ ఉంటాడు. ఇక ఇలాంటి టైంలో వెళ్ళాలా వద్దా అని చెప్పేసి ఆలోచిస్తూ మహేంద్ర అయితే వెళ్తాడనమాట. శైలేంద్ర లొకేషన్ షేర్ చేయంగానే ఇక్కడ ఏంజల్ అయితే ఇక వస్తారతో అయితే కాల్ చేసి, అలా ఎలా అసలు మహేంద్ర సార్ ఎందుకు మనుని దత్తత తీసుకోవడం, అసలు ఏం జరుగుతుందో అక్కడ అని చెప్పేసి వస్తారతో అయితే ఏంజల్ మాట్లాడుతూ ఉంటే, ఆ కార్యక్రమం అయితే ఆగదు, జరుగుతుంది ఏంజల్, తప్పకుండా రండి, మామయ్య గారు గట్టి పట్టుబట్టారు, మనం దత్తత తీసుకోవాల్సిందే అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి ఇక వస్తారైతే కాల్ కట్ చేసేసి ఇక ఆలోచిస్తూ అయితే ఉంటుంది. ఇందాక ఓల్డ్ చెప్పినప్పుడు ఏదో నిజాన్ని అయితే వాళ్ళు దాస్తున్నారని అయితే నాకు అర్థమైంది. మను తండ్రి ఖచ్చితంగా మహేంద్ర సార్ అనేసి ఎట్లా అంటున్నారు అంటే ఏదో బలమైన కారణం అయితే ఉండకుండా ఉండదు. కానీ నిజానికి మహేంద్ర సార్ వాళ్ళకి కొడుకు ఎలా అయి ఉంటాడు మను? ఇక మేడం అనుపమ మేడం అసలు తనని కనలేదు కదా, ఆవిడకి పెళ్ళే కాలేదు కదా, అసలు ఇక్కడ ఏం జరిగి ఉండిద్దా అని చెప్పేసి ఈ నిజాలన్నింటినీ కూడా తెలిసిన ఒకే ఒక వ్యక్తి ఇక అనుపమ పెద్దమ్మ గారు అని చెప్పేసి ఆలోచనలో ఉండంగానే చాలా లేట్ అయితే అవుతుంది. ఇక అప్పుడే వస్తారని అయితే అనుపమ అడుగుతుంది, మహేంద్ర వచ్చాడా, మహేంద్రని చూడలేదు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక ఒకసారిగా నాకు తెలియదు అని చెప్పేసి ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తాడా లేదని చెప్పి కాల్ చేస్తూ ఉంటే ఫోన్ అయితే రీచ్ అవుతుంది అనమాట, కలవట్లేదని అయితే వస్తుంది. ఇక మహేంద్ర అయితే ఇక శైలేంద్ర పెట్టిన లొకేషన్ అయితే చూసి అక్కడికైతే వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక ఒక్కసారిగా ఏంటి రమ్మన్నావు, ఏదో మాట్లాడాలని చెప్పేసావు అని చెప్పేసి ఇక మహేంద్ర శైలేంద్రని అయితే అడుగుతూ ఉంటే, అసలు ఎందుకు అలా చేస్తున్నారు, ఆ మనుగు నా తండ్రి ఎవరో మీకు తెలుసా తెలీదా, అసలు ఎందుకు మనకి ఎవరో ఒక అతని గురించి మనం ఇలా అవసరమా, మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మనం ఏంటి, తన కోసం మీరు ఇంత త్యాగం చేయాలా, రేపు రిషి వచ్చాక నా ప్లేస్ ఎలా ఇస్తావు డాడీ అని చెప్పేసి అరస్తే ఏమంటావు అని చెప్పి ఇక అడుగుతూ ఉంటే అవన్నీ నేను చూసుకుంటాలే, అయినా నా రిషి అలా అనడు, ఒక తండ్రి లేని ఒక అతనికి నేను తండ్రి స్థానాన్ని ఇచ్చానంటే తను చాలా సంతోషపడిపోతాడు అని చెప్పేసి ఇక తను కూడా హ్యాపీగా ఫీల్ అయిపోతూ చెప్తూ ఉంటాడు మహేంద్ర, మీరు ఎంత చెప్పినా మారరు బాబాయ్, అందుకని నేను నా ఏర్పాట్లలో నేనున్నాను, అసలు రేపు కార్యక్రమం ఎలా జరిగిద్దో చూద్దాం అని చెప్పేసి ఇక మను అయితే ఇక ఆలోచిస్తూ ఉంటాగానే మహేంద్ర సార్ వచ్చారా అని చెప్పేసి అడుగుతూ అయితే ఉంటే రాలేదు, నా దగ్గరికి ఏం రాలేదు అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు. అంటే ఏమైందని చెప్పేసి అంటే మహేంద్ర సార్ ఇంకా ఇంటికి రాలేదు, ఇంటికి వచ్చిన తర్వాత ఏదో కాల్ వస్తే బయటకు వెళ్ళాడు, ఇంకా రాలేదని చెప్తూ ఉంటే ఇక్కడేమో ఇక మహేంద్రని కిడ్నాప్ చేసినట్టు ఇక గట్టిగా గోండాలు రౌడీలతో తీసుకెళ్ళిపోయి కట్టిండి, అసలు రేపు ఆ కార్యక్రమం ఎలా జరిగిద్దో చూద్దామని చెప్పేసి ఇక కిడ్నాప్ లాగా చేయించి మమ్మీ సక్సెస్, మన ప్లాన్ సక్సెస్ అని దేవయాని దగ్గరకు అయితే వచ్చి చెప్తూ ఉంటాడు శైలేంద్ర. ఏం చేసావు నాన్న అనేసి ఇక అక్కడికి వచ్చిన తర్వాత ఏం చేసావు నాన్న అనగానే బాబాయ్ని కిడ్నాప్ చేశాను, రేపు సాయంత్రం దాకా అయితే బయటకు అయితే రాడు, తర్వాత అసలు ఏం జరిగిద్దో చూద్దాము, రేపు ఆ మనుగాడికి దత్తత స్వీకారం ఎలా జరిగిద్దో చూద్దాం అని చెప్పేసి ఎక్కడోళ్ళు అక్కడ ఉన్నట్టే ఉంటారు. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. ఇక ఇలా అయితే అందరూ కార్యక్రమానికి రమ్మని చెప్పి ఇన్విటేషన్ ఇచ్చాడు కదా, ఒక్కొక్కళ్ళు అయితే బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక ఎలా మేనేజ్ చేయాలా, మావయ్య గారు కనిపించట్లేదు, ఇప్పుడు ఈ కార్యక్రమం లేదు ఆగిపోయింది అని అంటే ఏమనుకుంటారా అని చెప్పేసి తన ప్రయత్నంగా ఇక పంతులు గారు వాళ్ళందరూ వచ్చి మీరు పూజ కార్యక్రమం కానిస్తూ ఉండండి, వచ్చేస్తారు మావయ్య గారు అని చెప్పేసి అంటూ అయితే ఉంటాడు. మను కూడా అయితే వచ్చి కూర్చుంటాడు అనమాట. ఇక ఇవేమీ తెలియదు కదా, ఎలాగైనా మావయ్య నేనే తీసుకురావాలని చెప్పేసి ఇక వస్తారైతే అనుకుంటూ ఉంటుంది. నిజానికి ఇక మను అప్పుడు కనిపించట్లేదు అన్న వెంటనే ఇక డౌట్ వచ్చేసి శైలేంద్ర వాళ్ళు ఏదో ఒకటి చేస్తుంటారని చెప్పి ఇక మహేంద్రని కాపాడడానికి అయితే వెళ్తూ ఉంటాడనమాట. ఇక అలా తనైతే కిడ్నాప్ చేసినట్టు కట్టేసి ఉంచుతారు కదా, అక్కడి నుంచి అయితే విడిపించుకొని తీసుకొచ్చేస్తాడు. ఇక మార్నింగ్ అందరూ వచ్చిన తర్వాత మహేంద్ర ఇంకా రాలేదేంటి, దత్తత స్వీకారం తీసుకోవాల్సింది అతనే కదా, ఏమనుపమా నువ్వు బెదిరించావు మా మహేంద్రని, తనకిష్టం లేకుండా ఇదంతా చేయిస్తున్నావు, అందుకనే కనపడకుండా వెళ్ళిపోయాడు అని చెప్పేసి దేవయాని పెద్ద డ్రామా క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఇక అందరు తలా ఓ మాట అయితే అంటూ ఉంటారనమాట. ఇలా జరిగే టైంలోనే ఇక ఒక్కసారిగా అటు నుంచి మహేంద్ర అయితే వస్తూ ఉంటాడు. నేను రావడం లేట్ అవ్వచ్చేమో కానీ ఇక్కడ ఈ కార్యక్రమం జరగడం మాత్రం పక్కాగా జరిగిద్ది అని చెప్పేసి పంతులు గారు మీరు కార్యక్రమం చేసేయండి నేను వచ్చేస్తున్నాను అని చెప్పేసి ఇక వచ్చి కూర్చొని కార్యక్రమాన్ని అయితే చేస్తూ ఉంటే ఈడెలా తప్పించుకున్నాడు బాబాయ్ అని చెప్పేసి గోండాలకైతే ఫోన్ చేస్తే ఎవరో వచ్చి లాక్ తీసుకెళ్ళిపోయారు మమ్మల్ని కొట్టి అనేసి అంటూ అయితే ఉంటాడనమాట. ఎలా మిస్ అయ్యిందా నా ప్లాను అన్ని ఇక అనుకుంటూ ఉంటుంటే ఏం నాన్న ఏదో నువ్వేదో చేశానన్నావు, మరి ఏంటి మహేంద్ర వచ్చేసాడు కదా అనేసి అంటే ఇక మను వచ్చి అప్పుడు చెప్తాడు, ఏంటి బ్రదరు ప్లాన్లు మీకేనా మాకేం ఉండవా అని చెప్పేసి, మీరు రాత్రి మహేంద్ర సార్ కనిపించట్లేదు అని నాకు ఫోన్ రాగానే నా ఫస్ట్ డౌట్ మీరే ఇట్లాంటి వేషాలు వేస్తారు, అందుకని మిమ్మల్ని టార్గెట్ చేశాను, మీరే దొరికిపోయారు. ఇక తర్వాత వెంటనే నేను సార్ని సేవ్ చేసేసాను, కానీ మీకు కూడా కొంచెం ట్విస్ట్ ఇవ్వాలి కదా, అందుకని లాస్ట్ దాకా రివీల్ చేయకుండా ఇప్పుడు రివీల్ చేస్తున్నాను అని చెప్పేసి ట్విస్ట్ ఇచ్చినట్లుగా అయితే చేస్తారు. ఇక అందరి ముందు ఇక మనుని దత్తత స్వీకారం అయితే చేసుకుంటాడు. ఇక కాకపోతే వస్తారికి మాత్రం ఒక సందేహం అయితే ఉండిపోతూ ఉంటుంది. అసలు ఆ రోజు చాలా కోపంగా మహేంద్ర సారు వాళ్ళ కొడుకే అని చెప్పేసి ఇక అని చెప్పారు కదా ఓల్డి వాళ్ళ పెద్దమ్మ కూడా, అసలు ఏం జరిగి ఉండిద్ది, ఏదో విధి వంచన ప్రకారం ఇలా జరిగింది అని చెప్పేసి అన్నారు కదా, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి, అసలు ఎలా కొడుకు అనుపమ మేడంకి మహేంద్ర సార్కి అని చెప్పేసి ఇక ఆలోచనలో అయితే పడుతూ ఉంటాడనమాట. వస్తారా అయితే ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఇక మహేంద్ర కూడా వచ్చి శైలేంద్రతో అయితే ఇలా చెప్తాడు, నువ్వేదో చేద్దాం అనుకున్నావు కానీ ఆపలేదు కదా, ఏదైనా మంచి పని తలపెడితే భగవంతుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడని చెప్తారు. ఆ రోజు నాకు మను వచ్చి నన్ను సేవ్ చేశాడు, నా రిషి లేకపోయినా నాకు కొడుకుగా నా దగ్గరే ఉంటాడు, ఇక నుంచి నాకు తోడుగా ఉంటాడు అని చెప్పేసి చాలా అంటే చాలా కోపంగా శైలేంద్రకు వార్నింగ్ ఇస్తూ నా వైపు ఇంకొకసారి ఇలాంటి వేషాలు వేస్తే అన్నయ్యతో చెప్తానని చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. ఇక మనుని ఇంట్లోనే ఉండమని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక వస్తారైతే వీళ్ళిద్దరి మధ్య బంధం ఏంటో తెలియట్లేదు, అసలు ఎలా ఒక్కటయ్యారు, అసలు వీళ్ళు ఎలా కొడుకు పుట్టాడు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి ఇవే ఆలోచిస్తూ అయితే ఉంటుంది. ఓల్డీని వెళ్ళి అడిగితే ఎలా ఉండిద్ది, ఓల్డీ నిజం చెప్తుందా అని చెప్పేసి ఇక ఓల్డీని కలుద్దాం ఒకసారి అని ఓల్డీని కలవడానికి తను వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఏంటమ్మా వస్తారు ఇలా వచ్చావంటే, నాకు కొన్ని నిజాలు తెలియాలి, అసలు మేడం పెళ్లి చేసుకోకుండా ఎందుకు ఉన్నారు, మేడం మనసులో ఎవరున్నారు, అసలు మను ఎలా పుట్టారు, మహేంద్ర సార్కి మనుకి అసలు బంధం ఏంటి, అసలు ఏంటో నిజం చెప్తారా లేదా అని చెప్పి బాగా నిలదీసి అడిగినట్టుగా అడిగితే సమాధానం ఇప్పుడు కాదమ్మా తానే చెప్పిద్ది అనేసి అంటే, తాను చెప్పట్లేదు అనేగా మీ దగ్గరకు వచ్చింది అనేసి ఇప్పుడన్నా నిజం చెప్పండి, నేను వాళ్ళని ఒక్కటి చేసే ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఇక బలవంతంగా అంటే, అవునమ్మా ఆ రోజు జగతికి ఇద్దరు పుట్టారు, రిషి మను ఇద్దరు కూడా. ఆ టైంలో ఇక దేవి అని వేసిన కుట్రల వల్ల ఒకరినన్నా కాపాడుకోవాలని చెప్పేసి ఇక రిషిని అక్కడ వదిలేసి మనుని తీసుకొని ఇక తినైతే అనుపమ బయటకు వచ్చేసింది. రిషిని కూడా చంపేద్దాం అనుకున్నారు, కానీ కొన్ని కారణాల వల్ల ఇక జగతి సేవ్ చేసుకొచ్చింది అని చెప్పేసి ఇక నిజాన్ని అయితే చెప్పేసరికి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక తను కూడా లవ్ చేసింది, కానీ అప్పటికే జగతి లవ్ చేస్తానని చెప్పడంతో తన ప్రేమను పక్కన పెట్టి వాళ్ళిద్దరిని ఒకటి చేసింది. అందుకని అప్పటి నుంచి పెళ్లి చేసుకోకుండా అట్లానే ఉండిపోయి మనుకు తల్లి అయ్యింది అని చెప్పి నిజాన్ని అంతటినీ కూడా ఓల్డి వసుధారతో అయితే చెప్తుంది. ఇక నిజం తెలుసుకున్న తర్వాత వస్తారా ఇక తినని పెళ్లి చేసుకోమని చెప్పేసి అనుపమని ఇక చెప్తారు. ఎటు మా ఇద్దరు బిడ్డ అని చెప్పారు కదా, ఇక ఈ అందరికీ తెలిసికోకుండా ఉంది కదా, ఇప్పటికైనా మీరు మ్యారేజ్ చేసుకున్నట్లుగా ఏదన్నా చేయండి అని చెప్పి ఇక వాళ్ళిద్దరిని కూడా ఒకటి చేసేసి ఇక మను గురించి నిజాన్ని కూడా అనుపమ మహేంద్రకు చెప్పేలాగా అయితే చేస్తుందన్నమాట. ఇక అప్పుడు నా కొడుకునే నేను దత్తత తీసుకున్నానా అని చెప్పేసి ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక రాబోయే కథలో అయితే ఒక్కొక్క నిజమన్నా బయటపడుతూ ఉండాలి. ఇలా నిజాలు బయటపడే టైంలోనే ఇక రిషి జాడేమన్నా కనపడి రిషి అయితే సెట్లోకి వచ్చేలాగా ఏదో అంటున్నారుగా రిషి వస్తాడనేసి, ఇక రిషి అయితే రిషి జాడ కూడా ఎక్కడన్నా కనిపించి కనపడ్డాడనో హాస్పిటల్లో ఉన్నాడనో ఏదో ఒకటైతే గతం మర్చిపోయి వేరే అమ్మాయితో తిరుగుతున్నాడనో ఇలాంటి ఏ ఒకటి ఇలా పెడితే కొంచెం ఇంట్రెస్టింగ్గా అన్నా ఉండి బాగుండిద్దేమో చూడాలి ఫ్రెండ్స్. ఏం చేస్తారో మా డైరెక్టర్ సార్. ఇలా రోజు రొటీన్ డైలాగ్స్ రొటీన్గా సాగదీస్తూ ఉండడం అయితే కరెక్ట్గా అయితే లేదు. అంటే అసలు నిజాలన్నీ బయట పెట్టాలి అంటే టపీ టపీమని పెట్టేస్తే బాగోదని సిచ్యువేషన్కి తగ్గట్టుగా ఈ నిజాలు ఒక్కొక్కటి బయట వాటంతట అవే పడేలాగా చేస్తున్నారేమోనని నేనైతే అనుకుంటున్నాను. చూద్దాం ఫ్రెండ్స్, ఇది స్టోరీ అయితే. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.